ఫ్రైడ్ రైస్ కలుపుడు అన్నము తయారుచేయు విధానము. సాధారణంగా మనం సాధారణ బియ్యములో అన్నము వండే విధానము. బియ్యము 2-3 సార్లు శుభ్రముగా కడిగి తగినంత నీటిలో అరగంటసేపు నానపెట్టవలెను. పూర్తిగా నీటిని వంపివేసిన తర్వాత సరిపడా నీరు పోసి కుక్కర్లో పెట్టి ఉడకపెట్టవలెను. వెడల్పుగల గిన్నెలోగాని పళ్ళెములోగాని అన్నము పరిచి చల్లారపెట్టి మెతుకులు విడివిడిగా ఉండునట్లు చేయాలి. ఫ్రైడ్ రైస్ గాని మిక్స్డ్ రైస్ గానీ వెరైటీలు తయారు చేయుటకు అన్నము కొంచెము బిరుసుగానే పుండాలి. అన్నము 2 లేక 3 గంటలు ముందుగానే వండి చల్లారిన తరువాత వాడినచో రుచి పెరుగుతుంది. వేడి అన్నములో కలుపుడు అన్నము కలిపిన అన్నము ముద్దగా అవుతుంది. అన్నము కుక్కర్లో గాక వేరుగా ఉడక పెట్టవలసిన ఒకటి బియ్యానికి 1.5 నీరు కలపాలి. తెల్లటం ప్రారంభం కాగానే నానబెట్టిన బియ్యము పోసి 1 టీస్పూన్ నూనె గాని నెయ్యిగాని ఉప్పుగాని వేసిన మెతుకులు విడివిడిగా ఉండునట్లుగా అన్నము ఉండును. అన్నము సగము ఉడికిన వెంటనే అన్నమువారు పట్టాగాని గుడ్డలోగాని గంజి వడకట్టాలి. గంజి నీరు పూర్తిగా వడగట్టిన వెంటనే వెడల్పుగల పళ్ళెములో పరిచి చల్లారనివ్వాలి. బాసుమతి బియ్యము 10 నిమిషములు నానబెట్టిన చాలు. ఎక్కువసేపు నానబెట్టిన బియ్యములోగల సువాసన కోల్పోవును.